హాయ్ అండి, ఈరోజు అయితే మేము చేసుకోబోయేది మిరపకాయ బజ్జీ. నాకైతే చాలా ఇష్టమైన బజ్జీ మిరపకాయ బజ్జీ, నెక్స్ట్ వంకాయ బజ్జీ అండి. కాబట్టి ఈరోజు అయితే ఇగో ఇది ప్రిపేర్ చేస్తున్నాం బజ్జీ. 1 కప్పు శనగపిండి అండి. నెక్స్ట్ అండి హాఫ్ కప్పు బియ్యం పిండి అండి, క్రిస్పీ వస్తుంది కాబట్టి వేసుకుంటున్నాను. నెక్స్ట్ అండి సాల్ట్ వేసుకుంటున్నాను తగినంత. కొంచెం పసుపు గుండు వేసుకుంటున్నాను కలర్ కోసం. కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ అండి అల్లం తెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకుంటున్నాను, ఇది వేస్తే టేస్టీ వస్తుంది కాబట్టి. కొంచెం వాము వేసుకుంటున్నానండి. కొంచెం వంట సోడా అండి, కొంచెం మనం ఇంట్లో తింటాం కాబట్టి కొంచెం సరిపోద్ది. దీంట్లో అన్ని పౌడర్లు వేసాను కానండి, మిర్చి పౌడర్ వేయలేదు, ఎందుకంటే ఇది మిర్చి బజ్జీ కాబట్టి. ఇలాగే చేసుకొని ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకోవాలి. మనకి ఎంత కావాలి అంత వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఇదిగోండి బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇదిగోండి మంచిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా చక్కగా కలుపుకున్నామనుకో బాగా వస్తుందండి బజ్జీ. ఇప్పుడు ఇది ప్రిపేర్ అయిపోయింది కదా, ఇప్పుడు ఆయిల్ పెట్టుకుంటామా. ఇప్పుడు కడాయి పెట్టేస్తాం కదా స్టవ్ మీద, ఇప్పుడు ఆయిల్ వేసుకుంటాము ఫ్రైకి. ఇదిగో అండి ఆయిల్ అయితే వేడెక్కిపోయింది కదా, ఇప్పుడు వేసుకుంటున్నాను బజ్జీ చూడండి. ఇదిగో అండి ఇప్పుడైతే మిరపకాయకి అయితే కట్ చేసుకుంటున్నాను మజ్జికి. ఇలా కట్ చేసేసి మనం బ్యాటరీ చేసాం కదా, ఆ బ్యాటరీలో డిప్ చేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. అండి ఇప్పుడు ఈ బ్యాటరీలో కలిపేసి వేసుకుంటున్నాను. నాకైతే మిరపకాయ బజ్జీ వంకాయ బజ్జీ అంటే నా ఫేవరెట్ అండి బజ్జీ, నాకు చాలా ఇష్టము. ఇదిగో అండి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను, నాకు ఇష్టమైన బజ్జీ అండి. ఇదిగో అండి ఫ్రై అయితే అయిపోతున్నాయి కదా, ఎక్కువ మాడిసేయకూడదు, మామూలుగా ఉన్నప్పుడే తీసేయాలి. మరి మంచిగా ఎక్కువ మాడిపోయిందంటే మంచి బాగుండదు, అసలు ఏం బాగుండదు. అందుకోసమే ఇది ఈ కలర్ వచ్చేటప్పుడు తీసేయాలండి. చూసారా మా బజ్జీలు. ఇదిగో అండి ఇప్పుడైతే మా ఈ బజ్జీలు రెడీ అయిపోయింది. దీనికి కొంచెం ముస్తాబు చేస్తామండి, అదేనండి డెకరేట్ చేస్తాము. మజ్జిగ ఇలా కట్ చేసేసి దీని మధ్యలో ఇదిగో అండి ఆనియన్స్ అయితే పెట్టుకుంటాము. ఆనియన్స్ పెట్టుకొని ఇప్పుడు ఇదిగో అండి సాస్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇలా తింటే ఉంటుంది అబ్బబ్బబ్బబ్బా ఏం టేస్టీ టేస్టీ. ఇదిగో అండి మేమైతే రెడీ చేసేసాం బజ్జీలు అయితే. ఇలా చేసుకుని పెట్టండి. పిల్లలు అయితే బయట అసలు అడగరండి, మనం ఇంట్లో ప్రిపేర్ చేసి పెడితే ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి.